హలో ఫ్రెండ్స్, నేను MeeDelhiVakulakka. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీ కదా? ఈరోజు వెరీ fastest Manifestation technique చెప్పబోతున్నాను. ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా మీరు మేనిఫెస్ట్ చేసేయచ్చు. Only in twenty four hours. Agar me mind set ఇలా ఉంది అంటేనే మీరు మేనిఫెస్ట్ చేయగలరు. ఇంకా మీకు కావాలి, ఎప్పుడు చూసినా నాకు కావాలి నాకు కావాలి అనుకోవడం మానేయండి. Stop say I want. ఏమనాలి తెలుసా? I have, నా దగ్గర ఉంది, it is already mine. నేను ఎలా చేస్తాను తెలుసా? ఇప్పుడు మీకు ఏమైనా కావాలి అని అంటే దాని గురించి ఒక భావన వచ్చేసింది. సడన్లీ ఏమొస్తుందంటే నా దగ్గర లేదు, ఒక స్కూటర్ కావాలి మీకు, లేదంటే ఏదైనా వస్తువు కావాలంటే సడన్గా మీరేమనిపిస్తుంది, దాని యొక్క ల్యాక్నే మీరు తలుచుకుంటూ ఉంటారు. నా దగ్గర లేదు అనే భావన ఫస్ట్ ఆఫ్ ఆల్ మైండ్లోకి వచ్చేస్తుంది. వచ్చింది సరే, దాన్ని ఎలా కట్ చేయాలి అని అంటే దాన్ని ఉన్నట్టు ఎలా భావించాలంటే ఓన్లీ విజు విజువలైజేషన్కి వెళ్తేనే అది నేను నా దగ్గర ఉంది అని ఒక ఫైవ్ మినిట్స్ విజువలైజ్ చేస్తే కాదు, ఆ భావన మీ కంటిన్యూ మెయింటైన్ చేయాలి. ఎలా? దానికి ఒక టెక్నిక్ ఉంది, fastest manifestation technique. Twenty four అవర్స్లో మీరు మేనిఫెస్ట్ చేయొచ్చు. ఎలా అంటే మీరు universe ని ఎలా అడగాలి? ఇప్పుడు నా దగ్గర నాకు ఇది కావాలి, నాకు నా దగ్గర ఉన్న వాటిని తలుచుకొని ఏమని అడగాలంటే can I have more అని అడగాలి. అంటే దాన్ని అడిగే విధానంలో అడగాలి. Thank you చెప్పాలి first. I'm so grateful for attracting money, for attracting ఇంత మనీ, మీకు ఎంతైతే వచ్చిందో అంత మనీ, ఎంతైతే కావాలో అంత money. Can I please have more universe అని అడగాలి. నాకు ఇంకా కావాలి అని అడగడం అలా అడగకూడదు. ఎలా అడగాలి? మనం thank you చెప్పి I have, మనం ఇంకొక ఎఫర్మేషన్ చెప్పాను, మీకు గుర్తుందో లేదో, I have more money to spend, I have more money to enough money to share to charity అని అనుకున్నాం కదా. సేమ్ అదే విధంగా నేను దాన ధర్మాలు చేసే అంత మనీ నా దగ్గర ఉంది, అంత డబ్బు నా దగ్గర ఉంది, నేను ఎంత కావాలన్నా అంత స్పెండ్ చేసే మనీ నా దగ్గర ఉంది, నేను ఎక్స్పెన్సెస్ ఎంత చేసినా నా దగ్గరకు డబ్బు వస్తూనే ఉంటుంది, ఇలా మనం అనుకున్నాం కదా. అదే విధంగా ఇది కూడా అన్నమాట.
ఫాస్టెస్ట్ టెక్నిక్ ఇంకా ఫాస్ట్గా ఎలా అవుతుంది అని అంటే దాని అర్థం మనం thank you చెప్పాలి, గ్రాటిట్యూడ్ చెప్పాలి. దాన్ని ఇలా మార్చుకోండి ఆ అఫర్మేషన్ని. I have more money to spend, I have more money to expense, I have more money to charity, to share, I have enough money to share, I have enough money to share, thank you universe అని ఒక లైన్, అది అదే secret. Thank you universe, I'm so grateful to have this money and can I have more అని అడగాలి. అంతేగాని నాకు ఇది కావాలి అని అడిగితే కాదు. ఫరక్ సిర్ఫ్ మైండ్ సెట్ కా హై. అంటే మన డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ మన మైండ్ సెట్ ఎలా ఉంది అన్నది డిఫరెన్స్. ఇప్పుడు చూడండి, టెండూల్కర్ ఉన్నాడు. టెండూల్కర్ ముందు రిజెక్ట్ అయ్యాడు. Tendulkar was rejected because of his height. అతని హైట్ వల్ల క్రికెట్ ఎందుకు అని అన్నారు. అలాంటిది టెండూల్కర్ ఈరోజు చూడండి, Muhammad Ali boxer was rejected. వీళ్ళంతా ఎలా చేయగలిగారు? చెస్ట్, ఫిస్ట్, వెయిట్ కూడా సరిపోదు, ఫిట్ కాదు నువ్వు, బాక్సర్ లాగా ఫిట్ అవ్వవని చెప్పి చెప్పేసిన వాళ్ళు ఈరోజు అంత పేరు ఎలా సంపాదించారు? Only because of their mind set. Mary Kom దగ్గర ఏముంది చెప్పండి? ఏం లేదు, రిచ్ కాదు, ఓన్లీ యాటిట్యూడ్ ఉంది, మైండ్ సెట్ ఉంది, అంతే. మీరు మేనిఫెస్ట్ చేయొచ్చు ట్వంటీ ఫోర్ అవర్స్లో, అది ఓన్లీ సాధ్యం మీ యాటిట్యూడ్, మీ మైండ్ సెట్ వల్ల సాధ్యం. మీరు ఇలా అనుకోవద్దు, that's not true. ఏది తెలుసా, మీరు ఇలా అనుకోవద్దు universe టైం తీసుకుంటుంది అని. It's not true. Universe time తీసుకోదు, టైం మనం ఇస్తున్నాము, టైము లేట్ మనం చేస్తున్నాము. universe టైం తీసుకోదు. కొంచెం టైం స్పెండ్ చేస్తాం విజువలైజేషన్కి, one second, two second, five seconds. ఇదేనా correct process? What is the process? What is the secret? This is all because మనకు ఆ సీక్రెట్ తెలీదు. వీళ్ళందరూ ఎలా సాధించారు? ఇంకా చాలామంది ఉన్నారు, ఇంకా మనకి తెలియని కూడా తెలీదు ఎంతమంది ఎన్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు అనేది. Calming your mind is the first thing. Focus on your mind. అంటే మీ మైండ్ని ఫోకస్లోకి తీసుకురావాలి. ఇప్పుడు చాలా ఉంటాయి ప్రపంచంలో, million of particles, millions of thoughts, millions of focus చేయడానికి ఎన్ని ఉన్నాయి చెప్పండి, ఎన్ని థింగ్స్ ఉన్నాయి టు ఫోకస్. ఒకవేళ నేను చెప్తాను వినండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్ ఫోకస్ ఉందనుకోండి, మన హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ని తీసుకుందాం. ఇప్పుడు అందులో మనము ఓన్లీ వన్ పర్సెంటే ఈ ప్రపంచానికి ఇవ్వాలి. అంటే ఫేస్బుక్ నోటిఫికేషన్స్కి, ఇన్స్టాకి, వైటీకి, ఇంకా బయట ఎవరు మాట్లాడుకుంటున్నారు, యాంగ్జైటీకి అంటే ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, చర్చలు చేసుకుంటున్నారు, అవన్నీ ఏంటి వేరే విషయాలు వేరే విషయాలు అవన్నీ వన్ పర్సెంటే మీరు ఫోకస్ ఉండాలి. అంటే మీ బ్రెయిన్ ఎలా ఉండాలంటే కామ్ అయిపోయి, మొత్తం కామ్ అయిపోయి బయట ప్రపంచంలోకి ఫోకస్ వెళ్ళకుండా మీకు ఏం కావాలో that goal, the vision, మీరు ఏం విజన్ చేస్తున్నారు, మీకేం గోల్ కావాలి, దానికి నైంటీ నైన్ పర్సెంట్ ఫోకస్ ఉండాలి. అది ఎలా సాధ్యం? బ్రీతింగ్తో సాధ్యం. యాంగ్జైటీ ఉండకూడదు. No anxiety, do not try to control the mind. అలా అని మైండ్ని కంట్రోల్ చేయడానికి చూడకండి. You cannot control your mind. ఏది ఆలోచించకూడదు, ఏది ఆలోచించకూడదు అనుకుంటే ఏదో ఆలోచనలు వస్తూనే ఉంటాయి. మీరు అనుకుంటారు మీ మనసులో నేను ఇప్పుడు ఏది ఆలోచించకూడదు ఆలోచించకూడదు, అదే వస్తుంది మళ్ళీ ఆలోచన, ఆలోచనలు ఏదేదో. అలా అది దాన్ని కంట్రోల్ చేయడానికి మీరు ఇప్పుడు ఆలోచించను ఏం ఆలోచించను అనుకోకూడదు. దానికి yoga, meditation, breathing, this is the only way. ఏదైనా జరగాలంటే మీకు ఒక్కటే మార్గం, అసలు నమ్మాలి, నమ్మాలా, నమ్మకం. అడిగాను వస్తుంది అన్న నమ్మకం అంతే. నమ్మా అంతే, it's already నమ్మాను, వచ్చేసింది, నాకు లభించింది. టైం అనేదండి it's illusion. మైండ్కి, మన సబ్ కాన్షియస్ మైండ్కి ఈ ఈ టైం తెలీదు, జరుగుతుందా జరగబోతుందా అని మనకు మనకు తెలుసు. మనకేం తెలుసు, ఇది ఈ వస్తువు ఇంకా జరగలేదు అని తెలుసు, ఈ వస్తువు ఇంకా జరుగుతుంది అని తెలుసు, అంతేనా? మనకు మాత్రమే తెలుసు అది. ఆ మైండ్కి, మన సబ్ కాన్షియస్ మైండ్కి అవేమీ తెలీదు. మనకిలాగా సబ్ కాన్షియస్ మైండ్కి ఏం తెలీదు. ఇది subconscious mind only knows present moment. ఇప్పుడు ప్రస్తుతం ఏం నడుస్తోంది అనేది మాత్రమే తెలుసు. దాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు మన మైండ్కి తెలుసు కదా, ఈరోజు నా దగ్గర ఏం లేదు, ఈరోజు నాకు జాబ్ కావాలంటే జాబ్ లేదు, నాకు నేను కోటీశ్వరుని కాదు, నీకు మాత్రమే తెలుసు, సబ్ కాన్షియస్ మైండ్కి తెలీదు. అది ప్రజెంట్ మూమెంట్లో ఉంటుంది. నువ్వు ఏ ఫీలింగ్తో అయితే ఈరోజు ఉన్నావో, yes I'm already a millionaire, I'm already a billionaire, comment below, yes I'm already a millionaire. ఎప్పుడైతే మీరు అలా అఫర్మ్ చేసుకుంటారో, it's not all only about affirmation, it's about the feeling.
That you will have it in future అని మీరు అనుకుంటే అది ఫ్యూచర్లోనే ఆలోచిస్తుంది. మీకు ఫ్యూచర్లోనే కావాలి కదా అని అది అనుకుంటుంది. ఇప్పుడే అక్కర్లేదు, ముందు ముందు కావాలే అని అది కూడా అనుకుంటుంది. ఇప్పుడే నేను డాక్టర్ని, ఇప్పుడే నేను కోటీశ్వరాల్ని, ఇప్పుడే నేను యాక్టర్ని నమ్మాలి. ఇలా నమ్ముతుంది మీ మైండ్. ఇప్పుడే నేను అలా బిహేవ్ చేయండి, అలా వైబ్రేట్ అవ్వండి, అలా ఫీల్ అవ్వండి అన్ అలా చేస్తూ ఉంటేనే అది నమ్ముస్తుంది. ఇప్పుడు అది ఎలా అంటే నువ్వు గట్టిగా నమ్మితే అది నమ్ముతుంది. అలా అంతేకాకుండా ఒక్కోసారి చూసినారా, కొందరు దేవుణ్ణి నమ్మకపోయినా సరే వాళ్ళకి అనుకున్నవన్నీ జరిగిపోతుంటాయి. అలా ఎందుకు జరుగుతాయంటే వాళ్ళు గట్టిగా వాళ్ళని నమ్ముతున్నారు దేవుణ్ణి, వాళ్ళలో ఉన్న ఆ సోల్ని అంటే ఆ పరమాత్మని గట్టిగా నమ్ముతున్నారనమాట. అంటే నేను చేయగలను, నేనే చేస్తాను, అందుకని అయిపోయింది అన్న ఫీలింగ్లో ఉంటారు వాళ్ళు. నేను ఇది చేయగలను, నేను చేస్తాను, ఇది చేసేసాను, నేను అయిపోయాను అన్న ఫీలింగ్లో ఉండబట్టి వాళ్ళకి అన్నీ జరుగుతాయి అన్నమాట దేవుని నమ్మకపోయినా. ఫస్ట్ కావాల్సింది ఏంటంటే నంబర్ వన్ క్రియేటివ్ విజువలైజేషన్. మీకు ఎలా కావాలో అలా విజువలైజ్ చేసుకోవడం. నెంబర్ టూ గ్రాటిట్యూడ్ లెటర్ రాయడం, అది ఫీలింగ్స్తో పాటు that it is already done, అది అయిపోయినట్టుగా భావించుకొని. నెంబర్ త్రీ బిలీవ్, నమ్మితే అవుద్ది, లేకపోతే లేదు, అది జరిగిపోయింది అని అనుకొని మర్చిపోవడం, let go చేయడం. మేనిఫెస్టేషన్ గురించి చెప్పండి, ఎవరికైనా చెప్తే కూడా అప్పుడప్పుడు అన్నీ అవుతాయి, పనులు అవుతాయి. ఒకవేళ అవ్వట్లేదు అంటే టూ రీజన్స్ ఉన్నాయి. వన్, డివైన్ టైమింగ్ ఇంకా రాలేదు అని. నెంబర్ టూ, మీ తపస్సులోనే లోపం ఉంది అని. అంటే మనం సాధించాల్సిన దానికి యాక్షన్ కూడా ఉంటుంది కదా, మనం తీసుకునే స్టెప్స్ ఉంటాయి కదా, అవన్నీ మెయిన్. విజువలైజ్ చేయకపోయినా, మీరు ఏం చేయకపోయినా కూడా ఒక్కొక్కసారి అవుతుంది కదా. ఇప్పుడు దేవుణ్ణి నమ్మట్లేదంటే వాళ్ళు ఏమీ చేయరు, చేయకపోయినా ఎందుకు జరుగుతాయి అన్నీ అంటే అది ఒక గట్టి ఫీలింగ్, నమ్మకం, బిలీఫ్, దానికోసం యాక్షన్ తీసుకోవడం. అబండెన్స్ ఫస్ట్ రూల్ ఏంటంటే వాల్యూ ఇవ్వడం. మనకున్నది ఫస్ట్ వాల్యూ ఇవ్వడం. That is the secret. Thank you, gratitude, value your things, value your relationships, value అన్నిటికీ వాల్యూ ఇవ్వాలి. ఇప్పుడు మీరు లేదంటే ఏం చేస్తుంది universe, దాన్ని మీ నుంచి వెనక్కి తీసేసుకుంటుంది. అది ఏ రిలేషన్షిప్ అయినా కావండి, ఏ థింగ్స్ అయినా కా మీకు మీకు వాల్యూ లేదంటే ఎన్ని ఎన్ని చూడట్లేదండి. అది మీ నుంచి మీ నుంచి మీ రిలేషన్షిప్, మీ థింగ్స్ అన్నీ వెనక్కి. మీకు కొందరు చూసారు కదా, లాటరీ కొడతారు, కోట్లు కోట్లు లాటరీ కొట్టిన వాళ్ళ దగ్గర నెక్స్ట్ చూసారంటే నెక్స్ట్ సంవత్సరంలో వాడికి దగ్గర ఏమి ఉండదు. Why this is happening? ఎందుకంటే దానికి కారణం ఇదే. If you are not eligible, అంటే ఎలిజిబుల్ లేకపోయినా నీ దగ్గరకు వచ్చింది, you are not valuing it, then it will be taken back from the universe. So చాలా జాగ్రత్తగా ఉండాలి. Thank you, thank you every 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 each and single single మీకు జ మీకు వచ్చినవి, మీ దగ్గర ఉన్నవి, మీ మీ దగ్గర ఉన్న రిలేషన్షిప్స్కి, మీ దగ్గర ఉన్న వాటికి అన్నిటికీ thank you చెప్పండి, గ్రాటిట్యూడ్ చెప్పండి. సో అర్థమైంది అనుకుంటున్నాను. First of all goal, vision ఉండాలి, ఏం కావాలి క్లారిటీ ఉండాలి, నెక్స్ట్ బిలీఫ్ ఉండాలి. If I can, నువ్వు చేయగలిగితేనే నమ్మకం ఉండాలి. మీరు చేయలేను అనుకుంటే అసలు దానికి నమ్మకం కూడా అవసరం లేదు. ఫీలింగ్ స్కేర్ అనుకోండి, మీరు డౌట్ఫుల్గా ఉన్నారు అనుకోండి, భయం భయంగా స్కేర్గా జరుగుతుందో లేదో అనే డౌట్తో ఉన్నారు, ఏం జరుగుతుందిలే అనుకొని, we have to feel the belief, let go of the negative beliefs. మీరు ఓన్లీ నెగటివ్ బిలీఫ్ మీదే ఫోకస్ అయ్యారనుకోండి, పాజిటివ్గా ఉండకపోతే యాక్షన్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు, ఆ పని చేయాల్సిన అవసరం లేదు. ఏదైతే మీరు పాజిటివ్గా ఆలోచిస్తున్నా ఆ పని చేయండి, అందులోనే మీకు నమ్మకం ఉందంటేనే చేయండి, then you will be successful. లేకపోతే అదర్వైజ్ ఆ పని nothing will happen to you, జరగదు, Manifestation జరగదు. If you take action, if you believe, అది నమ్మితేనే కదా మీరు యాక్షన్ తీసుకుంటారు దాని మీద. లేకపోతే ఎందుకు మీరు చేయాలి ఆ పని చెప్పండి? మీకు నమ్మకమే లేదు, మీరు జాబ్ కొడతారు, ఇంటర్వ్యూకి వెళ్ళడమే దేనికి? సో అర్థమైంది అనుకుంటున్నాను. Thank you, thank you, thank you so much. Thank you universe, thank you all. Please subscribe my channel and share the video as much as you can.